ఈ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే డిబేట్లో బిగ్ డిబేట్ పేరుతో ఆయన ఏదో చేశాడు. ఏది? ఈ ప్రవీణ్ ప్రకాష్తో. వాళ్ళ లక్ష్యం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి తీవ్రమైన తప్పులు చేసేవాడు, అసలు అధికారులని వాళ్ళ పని వాళ్ళని చేయనిచ్చేవాడు కాదు, ఇష్టారాజ్యంగా వ్యవహరించేవాడు అని ప్రూవ్ చేయటం. కానీ అది కాస్త పూర్తిగా తిరగబడింది. నాడు నేడు ఆర్బీకే ఈ రెండింటి మీద ఆయన ఎంత క్లియర్గా ఉన్నాడు. స్కూల్స్ని అభివృద్ధి చేయాలి, అలానే రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి న్యాయం చేయాలి, లేదంటే ఆదుకోవాలి అనేది ఆయన దృఢ నిశ్చయం అని ప్రవీణ్ ప్రకాష్ ఈ ఇంటర్వ్యూ ద్వారా చెప్పగలిగాడు, సక్సెస్ఫుల్గా వాడుకున్నాడు. అట్లానే తన మీద చంద్రబాబు నాయుడు గారు చాలా కోపంగా ఉన్నాడు. ఆయన్ని గనక మళ్ళీ వీఆర్ఎస్ నుంచి వెనక్కి వస్తాను అంటే దాని గురించి మళ్ళీ మాట్లాడితే నీరబ్ కుమార్ ప్రసాద్ అనే, అంటే ఇప్పుడు లేడు ఆయన, సిఎస్ని కూడా సస్పెండ్ చేస్తా అని బెదిరించాడు అనే విషయాన్ని దీని ద్వారా చెప్పగలిగాడు. అంతే కదా. ఈయన లక్ష్యం జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లడం వీలైనంత, కానీ అక్కడ జరిగింది వేరు. ఆ లక్ష్యం ఎలా తప్పుదారి పట్టింది, దాన్ని కూడా కవర్ చేయడానికి ఈ ఆర్కే ట్రై చేసాడు అంటే, రాధాకృష్ణ విజయవాడలో అప్పట్లో సీఎంగా ఉన్నప్పుడు ఎవరు, పివి నరసింహారావు గారు, మేమైతే పుట్టల అప్పటికి, పివి నరసింహారావు గారు సీఎంగా ఉన్నప్పుడు అల్లర్లు జరుగుతున్నాయి, ప్రత్యేకాంధ్ర ఉద్యమం విన్నాం, దీని గురించి ఎప్పుడో విన్నాం. ప్రత్యేకాంధ్ర ఉద్యమం గురించి ఆయన అయినా సరే నేను వెళ్ళాల్సిందే అంటే నేను దిగిపోతాను సార్, నాతో పాటు కార్ డ్రైవర్ కూడా దిగిపోతావు అంటే, ఎందుకు అంటే నేను సిఎస్ని, శాంతి భద్రతలు మీ క్షేమం నాకు ముఖ్యం, అట్లానే మీరు నాకు బాస్ అయితే నేను డ్రైవర్కి బాసు, డ్రైవర్ నేను చెప్పినట్టు వింటాడు అంటే అది శాంతి భద్రతల కోణం. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్కి లంకె పెట్టి అట్లా ఎట్లా, సిఎస్ చాలా కఠినంగా ఉండేవాళ్ళు కదా, అధికారులు చాలా ఇదిగా ఉండేవాళ్ళు, సిన్సియర్గా ఉండేవాళ్ళు అన్నట్టు బిల్డప్ అయిపోయాడు. ఇక్కడ ఏం జరిగింది, ఆకునూరి మురళి గారు చాలాసార్లు చెప్పారు, తెలంగాణ ఐఏఎస్ ఆయన చాలాసార్లు చెప్పారు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు, పిలిచి విద్యకు సంబంధించి అనా స్కూల్ ఓపెన్ అయ్యేసరికి బ్లాక్ బోర్డు ఉండాలి, స్కెచ్లు ఉండాలి, బెంచీలు ఉండాలి, బుక్స్ ఉండాలి, బ్యాగులు ఉండాలి, యూనిఫామ్ ఉండాలి అని మొత్తం చెప్పారు. నాకు ఆశ్చర్యం వేసింది అని చెప్పి ఆయన నోటి వెంటే ఈ ఏబిఎన్లో ఇంటర్వ్యూలో చెప్పాడు. దాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఇక్కడ ఆ మురళిని కావాలి నాకు అంటే ఎవరితో మాట్లాడాలంటే కేంద్రంతో మాట్లాడండి అంటే ఈయన ప్రవీణ్ ప్రకాష్ గారు మాట్లాడి ఆయన తీసుకొచ్చారు. రైతు భరోసా కేంద్రాలకు సంబంధించి ఒక టెక్నికల్ పర్సన్ కాకుండా ఎవరిని అయితే అంటే ఇక్కడ ఉంది చూడండి, అప్పుడు పూనం మాలకొండయ్య గారు ఇన్ఛార్జ్ స్పెషల్ పిఎస్గా ఉన్నారు. నాకు ఫుల్ ఇవ్వగలిగితే, అంటే ఫుల్ ఛార్జ్ కనుక పొజిషన్ ఇవ్వగలిగితే నేను చేస్తాను అన్నారంట. అంటే ఏంటి, ఈ ఫుల్ ఛార్జ్ పొజిషన్ ఇవ్వడానికి ఎవరు అంగీకారం కావాలి, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అంగీకారం కావాలి. దానికోసం ఈయన వెళ్ళి ఆయన అడిగితే, ఆయన గురించి తెలుసా ఆయనకి, పూనం మాలకొండయ్య గారి గురించి తెలిసి అడుగుతున్నారా అని ఎల్వి సుబ్రహ్మణ్యం ఎందుకు అడగాలి? మధ్యలో పెద్ద అయింది ఎవరు? ఎల్వి సుబ్రహ్మణ్యం. అంతే కదా. ఇప్పుడు ఒక మంచి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కోసం పూనం మాలకొండయ్య గారిని అడిగితే నేను ఇవ్వను అన్నారు. ఆయన ఇవ్వను అన్నందుకు ఏం చేశారు? వీళ్ళే చెప్పారు కదా నిన్న. అంటే ఈ ఇంటర్వ్యూలు కానీ ఈ వ్యవహారాలు కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నారు. రైతు భరోసా కేంద్రాలని సమర్థవంతంగా నిర్వహించాలి, ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పూనం మాలకొండయ్య గారిని అడిగారు. పూనం మాలకొండయ్య గారిని అక్కడికి పంపించడానికి సిఎస్ అంటే స్పెషల్ సెక్రటరీ, లేదంటేనేమో స్టేట్ సెక్రటరీ ఈయన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అంగీకరించాలి. అంగీకరించకపోతే జగన్మోహన్ రెడ్డి గారి జోక్యంతో ఈయన ఆయనకి తాకీదులు ఇప్పించేసేసి నిర్ణయం తీసుకున్నారు. జీవో ఇస్తే సరిపోతుంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య మార్గంగా ఒక సలహా ఇచ్చారు, దాన్ని ఫాలో అయ్యారు. ఆమె వచ్చారు, ఆర్బీకేలు సక్సెస్ఫుల్ అయినాయి. నాడు నేడు ఇదిగో మనం ఇప్పటికీ కూడా మాట్లాడుతున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలను అడ్డుకోవాలన్నట్టు ఈ వ్యక్తిగత విద్వేషాలను అడ్డం పెట్టుకొని ఎల్వి సుబ్రహ్మణ్యం ఆడిన నాటకం ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం మీద ఉండే ఆరోపణలు ఆయన మీద ఉండవా? ఆయన ఎలా తీసుకున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు టీటీడీకి? అప్పుడు గుర్తురాలా? ఏమిటో ఆయనంతా ఒక ధోరణిలో ఉండిపోయి ఏమిటో ఏమిటో అనుకుంటే ఇప్పుడు చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి మీద. ఇప్పుడు సరిపోయింది కదా. ఈ మొత్తం బిగ్ డిబేట్ ఎవరికి ఉపయోగపడింది అంటే జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ పెంచడానికి ఉపయోగపడింది. లేకపోతే ఇప్పుడు ఈయన చెప్పాడు కదా ప్రవీణ్ ప్రకాష్ గారు, ఇప్పుడు ఫైల్ సిఎస్ దగ్గర ఇది కూడా జరగకపోతే నేను ఎందుకు సీఎం పోస్ట్ అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను, నేను దీనికోసమే వచ్చానండి, ఇది జరగకపోతే వెళ్ళిపోతాను, నేను ఎమోషనల్ అయ్యారని నేను చెప్పాడు కదా. ఇప్పుడు దీన్ని కూడా అంగీకరించారు వీళ్ళు. అందుకని అట్లా ఎట్లా చేస్తారు? అప్పట్లో అసలు మీకు తెలుసా సీఎం పివి నరసింహారావు గారిని అలా చేశారు. అయితే ఏంటయ్యా నాకు అర్థం కాదు. అది శాంతి భద్రతల కోణం, ఇది అడ్మినిస్ట్రేషన్ కోణం. ఇక ఒక మంచి జరగాలి అంటే ఆయన ఒక విజన్తో ఉన్నాడు, నాడు నేడు ఆర్బీకేల మీద ఒక విజన్తో ఉన్నాడు, దానికోసం ఎంతవరకైనా వెళ్ళాడు, దానికి మంచి పేరు ఉంది, దాన్ని ఎలా అయినా చెడగొట్టాలని చెప్పేసి ఎల్వి సుబ్రహ్మణ్యం ఏంటి, ప్రవీణ్ ప్రకాష్ ఏంటి, సీఎం చెప్తే ఇప్పుడు వీటన్నిటికీ ఏంటి, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అధికారుల మీద విపరీతంగా చేయించుకున్నట్టు మీరు మోకాళ్ళ దగ్గర ఎందుకు కూర్చున్నారు అంటే చెప్పాడు కదా, కంపు కొడుతుందా బాబు నోరో చవుల్లో, అందుకని నేను వెళ్ళలేదు అని. అది కూడా అంగీకరించడు. ఈయన భాష్యం అనేది చెప్పకొస్తుంది. అంటే అంతిమంగా ఏంటంటే ఆ ఇంటర్మీడియట్ సీఎం చెప్తే చేస్తారా, కొట్టిరమ్మంటే కొట్టొస్తారా? ఆ విషయం మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగవచ్చు కదా. ఇప్పుడు ఆయన పొలిటికల్ గవర్నెన్స్ ఇది అంటున్నప్పుడు అధికారులు కాదు వెళ్ళేది, ప్రజల దగ్గరికి మనము వెళ్ళేది, అధికారుల చేత చెప్పి చేయించుకోవాలి పనులని ఆయన అటు చెప్తున్నాడు. మరి ఇప్పుడు వాళ్ళని కూడా ఓపెన్ హార్ట్ విత్ ఓకే పెట్టి అడుగాయా, అడగొచ్చు కదా. అబ్బే మనం అడగం, ఏ రోజు అడగం, మెత్తగా వేస్తూ ఉంటాం. మన వాళ్ళు కొంతమంది చెప్తుంటారే, తమలపాకుతో కూడా కొట్టచ్చు అనే పూతరేకులతో కూడా కొట్టచ్చు సారు, అది కాదా? సీఎం రమ్మంటే కొట్టు ఆయన ఏం చెప్పాడు ఆ ప్రశ్నకి? జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, రాజశేఖర్ రెడ్డి అయినా, కిరణ్ కుమార్ రెడ్డి అయినా ఎవరైనా సరే వాళ్ళు ఏది అడగరు, వాళ్ళు చెప్పరు, నాకు ఈ పని చేయాలనుకుంటున్నాను, ఏం కావాలో చూడండి అని మాత్రమే అంటారు అని. ఇక ఇంతకన్నా ఈ పృచ్ఛకుడిని అంటే ప్రశ్నలు అడిగేవారిని మెత్తని మెత్తుతో కొట్టినట్టే కదా. అడ్మినిస్ట్రేషన్ అంటే ఏదో అన్నీ మాకే తెలుసు, మేము జర్నలిజంలో ఉన్నాం కాబట్టి మాకు తెలుస్తాయి అని మీరు అనుకోవాలి, మాకు కొంత తెలిసిన అనే ఒక తాపత్రయం. అంతిమంగా ఏంటంటే ఈ వ్యవహారం మీద ముందు నుంచి నానా హంగామా చేసేసేసి చివరికి ఏం తెలిసారు? ఇది జగన్మోహన్ రెడ్డి మీద పెరగటానికే కదా కారణము. లేకపోతే ఎల్వి సుబ్రహ్మణ్యం గారి ప్రస్తావన తీసుకొచ్చి ఏదో బద్నాం చేద్దాం అన్నట్టు, చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయనకు సెక్రటరీలే క్లాసులు బీకారు తెలుసా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మీరు వ్యతిరేకంగా మాట్లాడలేదు? ఈ ప్లాంటెడ్ స్టోరీలు ఎందుకు అవసరమా? ఒకసారి అడ్మినిస్ట్రేషన్లోకి వెళ్ళి చూడు, అర్థమవుతుంది. లేదు పొలిటికల్ వింగ్లోకి వెళ్ళి చూడు, అర్థమవుతుంది. పొలిటికల్ లీడర్ల ఆస్పిరేషన్స్ ఏంటో, అడ్మినిస్ట్రేటివ్ వింగ్లో ఉండే కంపల్షన్స్ ఏంటో తెలుస్తాయి కదా. అది తెలియకుండా నేను ఇక్కడే కూర్చుంటా, ఇక్కడే రాస్తా, నా ఇష్టం వచ్చినట్టు కూస్తా అంటే కుదరదు కదా. ఇప్పుడు నువ్వు ఎవరి ఇమేజ్ని పెంచావు? ఈ ప్రవీణ్ ప్రకాష్ ఇంటర్వ్యూతో ఎవరి ఇమేజ్ని పెంచావు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు తాను ప్రజలకు చేయాలనుకున్న మంచి కోసము ఎంతవరకైనా వెళ్ళగలడు, అధికారుల సలహా తీసుకోగలడు అనేది అర్థమైంది కదా. ఏమిటో ఆయన ఏంటో ఒక ధోరణిలో ఈ ప్రజలు అంటూ ఎగతాళి చేయడం కాదు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, మీరు ఇప్పుడు ఎక్స్పోజ్ అయ్యారు, గమనించండి, చూసుకోవాలి కదా. బై.